Hi friends, అందరికీ నమస్తే అండి. ఈరోజు మా అన్నయ్య వాళ్ళ ఇల్లు చూపిస్తున్నానండి. కొత్తగా గృహప్రవేశం చేశాము. నేనే ఇంటి ఆడపడుచును కాబట్టి నేనే చేశానండి గృహప్రవేశం. రీసెంట్గా వచ్చారు ఇంట్లోకి. సారీ అండి, చెప్పడం మర్చిపోయాను. మా అన్నయ్య చనిపోయారు, మా వదిన వాళ్ళిద్దరు పిల్లలండి. వదినే కట్టుకుంది ఇల్లు అన్నయ్య చనిపోయిన తర్వాత. చూడండి లోపల ఇది హాలు, చాలా బాగా కట్టింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇల్లు. చూడండి ఫ్రెండ్స్, ఇది హాల్ అండి. ఇదేమో ఒక రూము. లోప అంటే ఇంకా సామాన్ మేము తెచ్చుకోలేదు, ఇంకా ఏం సర్దుకోలేదండి, అలా పెట్టారు. వర్షం కారణం వల్ల బట్టలు కూడా లోపలే ఆరేశారు. ఇంకా బయటకు వచ్చేస్తే ఇదేమో సెకండ్ రూమ్ అండి, బెడ్రూమ్ ఇది. ఇదిగో అండి, ఇదేమో బెడ్రూము. వాళ్ళ మా అన్నయ్య వాళ్ళ పిల్లలండి. ఆ పాప ఏమో, చిన్న పాప ఏమో ఇంటి పక్కన వాళ్ళ అమ్మాయి. ఈ అమ్మాయి కళ్ళు మూసుకుంది కదా, అమ్మాయి చిన్న అమ్మాయి. ఇదేమో కిచెన్ అండి. కిచెన్ బాగుందండి, పెద్దగా వచ్చింది కిచెన్ మాత్రం చాలా బాగుంది. చాలా పీస్ఫుల్గా ఉంది, అంటే ప్లేస్ ఎక్కువ ఉంది. మేము కూడా అటువంటి ఇల్లు ఒకటి కట్టుకోవాలండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి, మా ఊరి ముచ్చట్లు అని. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నా వీడియో పూర్తిగా చూడండి. చూడండి, ఇంకా సామాను మేము పెట్టుకోలేదు, నేనే గృహప్రవేశం చేశాను, అది కూడా పెడతానండి వీడియో, చూడండి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఈ పక్కన కూడా డోర్ వచ్చిందండి. ఇది ఓపెన్ చేస్తే ఆ పక్కన మా ఇల్లు అండి. అదిగోండి ఫ్రెండ్స్, ఇది మా ఇల్లు. మాది రేకుల షెడ్ అండి. చూపిస్తాను మా ఇల్లు కూడా. బాగుందా ఫ్రెండ్స్? బాగుంటే లైక్ చేయండి. మొత్తం నాకైతే ఇల్లు మాత్రం బాగా నచ్చింది. మా అన్నయ్య అండి తను. మా అన్నయ్య చనిపోయి 4 ఇయర్స్ అవుతుంది. Thanks friends, please subscribe, like చేయండి, షేర్ చేయండి మా ఊరు ముచ్చట్లు. Thank you so much.